ఫరో టార్గెట్ అదే, అణిచివేయాలి, తిప్పలు పెట్టాలని. ఆడెవడికో నమస్కారం పెట్టలేదు, యూదా జాతి మొత్తం లేపేత్త ప్లాన్ వేసాడు హామాన్ అనేవాడు. నీ రాజ్య సంవత్సరంలో ఒక జాతి వారు చెదిరి ఉన్నారు, వారి విధులు సకల జన విధులకు వేరుగా ఉన్నాయి. వాళ్ళు మన మధ్యలో ఇప్పుడు వాళ్ళందరూ మన కుట్ర చేస్తున్నారు, కంప్లైంట్ కాదు. వాళ్ళు వేరుగా వాళ్ళు వేరుగా బతి నీకేమైందిరా? నీ సొమ్ము తిన్నారా? నీకేమన్నా నీ సింహాసనం కదా మందు పాత్రలు పేల్చారట్రా? నీకేట్రా బాధ? కంప్లైంట్ ఏంటంటే వాళ్ళు వేరుగా పోతున్నారు. ఆడి కడుపు మంటంతా ఆడితే కొలతలేదని ఆడు తాగుతుంటే కూర్చొని ఆడి పక్కన ఏకీపించాలా, ఆడికి పకోడీ వండి పెట్టాలా, ఆడికి మంచిలు తెచ్చి ఇవ్వాలా, ఆడు పేకాట ఆడతామంటే ఆడికి అన్ని ఏర్పాట్లు చెయ్యాలా. ఇంక ఆయాసం ఏమీ లేదు, కలుస్తలేదనే బాధ ఆడికి. నీ జోలికి నేను రాలేదు కదా, నా జోలికి నువ్వు రాకుండా ఉంటే, నా జోలికి రానందుకే నీ జోలికి వస్తాను.